Sound mind in sound body అనే నినాదం వింటున్నాం. సో మెదడు చురుగ్గా పనిచేయడానికి శారీరక ఆరోగ్యం పునాది. శారీరక ఆరోగ్యం సిద్ధికి ఏకైక మార్గం మైదానంలో క్రీడలు, గేమ్స్ అండ్ స్పోర్ట్స్, క్రీడలు, అథ్లెటిక్స్ వీటి అనేది చాలా ప్రధానమైనది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరిమణులారా, క్రీడలు శారీరక దారుఢ్యానికి, మానసిక ఉల్లాసానికి, ఐక్యత కోసం అన్నిటికీ కూడా క్రీడలు, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ and athletics చాలా ప్రధానమైనది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ స్పోర్టివ్నెస్ వచ్చింది, గెలుపోవడంలో సహజంగా ఏదైతే ఉంటుంది. అనేక ఆహారపు అలవాట్లు, జీవన విధానాలు, కులాలు, మతాలు, ప్రాంతాలు, దేశాలు అన్నీ పోయి ఒక యునైటెడ్గా నడిపించేవి గేమ్స్ అండ్ స్పోర్ట్స్, అథ్లెటిక్స్ అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇది దీనికి సంబంధించి మనం చెప్పుకుంటూ పోయినప్పుడు ఇందులో అనేక ఈవెంట్స్ ఉన్నాయి. శారీరక పటుత్వాన్ని కూడా పెంచేటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇది సోషల్ స్కిల్స్, ఉద్యోగ ఉపాధులను కూడా కల్పిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచింది, ధైర్యాన్ని పెంచింది. సో ఇట్లా అనేక ప్రయోజనాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అథ్లెటిక్స్తోని మనం చూసుకున్నప్పుడు అనేక ఉపయోగాలు ఉన్నాయనేది కూడా మనకి జగద్విదితం. So games and sports, athletics ఇవి చాలా ప్రధానమైంది. సో స్కూల్ స్థాయి నుంచి కూడా పిల్లలకి అంటే ఆన్లైన్ గేమ్స్ కాకుండా గ్రౌండ్లో ఆడే గేమ్స్ ఆడాలి. వీడియో గేమ్స్, స్మార్ట్ ఫోన్ మాధ్యమాల ద్వారా వచ్చేవి కాకుండా, ర్యాంకులు, మార్కులే కాకుండా పిల్లలకి మైదానం, క్రీడా మైదానాల్లో వాళ్ళకి నచ్చిన క్రీడల్ని ప్రోత్సహించాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో దీంతో పాటుగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పోటీలు అంటే పాఠశాల స్థాయి నుంచి ఉండాలి. అదేవిధంగా దానికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉండాలి. సో పాఠశాల స్థాయిలో గేమ్స్ మొదలుపెట్టి పీఈటీ ఉండాలి, ప్లే గ్రౌండ్ ఉండాలి. ఆ విధంగా ఒక క్లాసు ప్రత్యేకంగా స్పోర్ట్స్కి కేటాయించాలి. పిల్లలకి ఏ కంటెంట్ మీద అంటే ఏ క్రీడ మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని ఆ విధంగా ఎంకరేజ్ చేయాలి. ఆ పాఠశాల స్థాయిలో మండల స్థాయి, దాని తర్వాత నియోజకవర్గ స్థాయి, దాని తర్వాత జిల్లా స్థాయి, దాని తర్వాత రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఇవి కంటిన్యూగా స్కూల్ లెవెల్లోనే చేసుకుంటూ పోవటం వల్ల ఎక్కువ పథకాలు రావడానికి, శారీరక దారుఢ్యానికి, మానసిక ఉల్లాసానికి, ఐక్యత కోసం ఆటల ఏదైతే నినాదం ఉన్నదో games and sports and athletics ఇవన్నీ కూడా పిల్లలకి వారు వారు నచ్చిన క్రీడల్లో రాణించడానికి ఆస్కారం ఆ విధంగా ఉండదు. అకాడమిక్తో పాటు ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడేది. సో దానివల్ల కెరియర్ కూడా బాగుంటుంది, దేశం భవిష్యత్తు కూడా బాగుంటుంది, ఉపాధి మార్గాలు కూడా ఉంటాయి. సో క్రీడా మైదానాలు పెరుగుతాయి, ఆరోగ్యం పెరుగుతుంది. ఖచ్చితంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వైపు ఉన్నవాళ్ళు కెరియర్ను కూడా దృష్టిగా పెట్టుకుంటారు కాబట్టి ఎక్కువ మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో అది దేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేయడంతో పాటుగా దేశ ప్రయోజనాలు కూడా అందులో దాగి ఉన్నాయనేది తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ప్రతి స్కూల్లో పీఈటీ, ఫిజికల్ డైరెక్టర్లను పెట్టాల్సిన అవసరం అవుతుంది, బీపీడీ చేసిన వాళ్ళని. సో ప్రతి స్కూల్లో అది నీడెడ్ అనేది ఇక్కడ నేను తెలియజేసుకున్నాను. ప్రైమరీ స్టేజ్ నుంచి ఉండాలి, అది inter college, degree college, professional college, university level దాకా ఉండి ఆ విధంగా గేమ్స్లో ఎవరు వారి ఇష్టం వచ్చినటువంటి రంగాల్లో రాణించడానికి ఆస్కారం ఉంది. సో ఒలింపిక్స్ దాకా వెళ్ళడానికి ఇది ఒక రాచబాటగా ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా మనం వెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.